ఏ టేబుల్ ఉంది ఇక్కడ ఫైవ్ జీరోస్ నిమిషం సాగు గడ్డి చెప్పు థర్టీ ఆన్సర్ అలాగే చెప్పాలి

త్రీ సెవెన్ జా చెప్పురా త్రీ సెవెన్ జా గట్టి చెప్పు గట్టి మాట్లాడరా భరత్ నేను ఆమె ఇస్తున్నాను గట్టి మాట్లాడాలి నెక్స్ట్ సౌమ్య నీకు సోఫా టేబుల్ వచ్చిందమ్మా ఓహో అని ఎంత దీన్ని బట్టి మనం ఏం చెప్పవచ్చు ఏదైనా నెంబర్ను వన్తో మల్టిపులే చేస్తే ఏమొస్తుంది రెడీ చెప్పు భారాత్ల్టా ఎస్లో ఆన్సర్ ఈజ్ ఓ సౌందర్యకి ఇంకా మంచి టేబుల్ వచ్చింది మొత్తం ఆన్సర్ ఎంత నీది నీ ఆన్సర్ ఎంత జీరో వన్ జీరో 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 కాబట్టి దీని బట్ మేము ఏం గమనించాలి ఏదైనా నెంబర్ని జీరోతో మల్టిప్లై చేస్తే ఏమొస్తుంది